హలో అందరికీ, welcome back to my channel. నిన్న సాయంత్రం అయితే మా ఊరిలో వర్షం అయితే వచ్చింది. ఆ వర్షంలో వేడివేడిగా ఏమైనా తింటే బాగుండు అనిపించింది. అందుబాటులో ఏమున్నాయి అని ఆలోచిస్తే మా ఇంట్లో మునగ చెట్టు ఉన్నది. మునగ పువ్వుతోటి నేనైతే ఒక రెసిపీ అయితే చేశాను. ఆ రెసిపీ గురించి తెలుసుకునే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అయితే రావటం అయితే జరుగుతుంది. మునగ పూత పకోడీ మీరు ఎప్పుడైనా విన్నారా? తెలియకుంటే మాత్రం ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో చూసి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నవి. ఇది వచ్చేసి మునగ పూత మునగ ఆకుతోటైతే చాలా టేస్టీగా ఉండే మునగ పూత పకోడీ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. నేనైతే కొంచెం మునగ పూత కొంచెం మునగ ఆకునైతే తీసుకోవడం అయితే జరిగింది. చెట్టు అనేది మీ ఇంట్లో ఉన్నా లేకుంటే వేరే ఏరియాలో ఎక్కడున్నా కూడా ఒక్కసారి అయితే మీరు తెచ్చి ట్రై చేయండి. ఎంత టేస్టీగా ఉంటుందో మీరే నాకు కామెంట్ చేస్తారు. నేను వచ్చేసి మునగ పూత మునగ ఆకైతే తీసుకోవడం జరిగింది. క్వాంటిటీ అనేది ఏం లేదు, మనకి ఇంట్లో మెంబర్స్ని బట్టి మనం ఈ మునగ పూత ఆకుతోటైతే మనం ఈ పకోడీ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మునగ ఆకునైతే క్లీన్ చేస్తున్నాను. మునగ ఆకు లేకున్నా మునగ పూతతోటైనా పకోడీ చేసుకోవచ్చు. కానీ మునగ ఆకు ఉంటే ఏంటంటే మనకి ఈ పకోడీ చాలా క్రిస్పీగా టేస్టీగా క్రంచి క్రంచీగా అన్నట్టుగా వస్తుంది. కాబట్టి నేను రెండింటినైతే తీసుకోవడం జరిగింది. మునగ ఆకు ఇంత, మునగ పూత ఇంత ఈ విధంగా తీసుకున్నాను. క్వాంటిటీ అనేది ఏం లేదు. దీనికి వచ్చేసి ఒక పావు కేజీ శనగపిండి అయితే మనకు సరిపోతుంది. నేను మునగ ఆకును పూతని ఈ విధంగా క్లీన్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. మునగ ఆకులో చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. మునగ పూతలో కూడా ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. మూడు వందల అరవై రోగాలకు ఔషధ సంజీవని అని అయితే ఈ మునగ చెట్టునైతే పిలుస్తారు. మునగ ఆకు మీరు స్మెల్ అయితే చూసుంటారు, కానీ మునగ పూతను ఎప్పుడు స్మెల్ చూడలేదు కదా. ఒక్కసారి స్మెల్ చూడండి, చాలా స్వీట్నెస్ తోటి చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. ఈ మునగపూత పకోడీలోకి కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం, మీకు కొత్తిమీర అందుబాటులో ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకు వచ్చేసి కరివేపాకే అందుబాటులో ఉంది. వెల్లుల్లి కూడా హెల్త్కి చాలా మంచిదే, జీలకర్ర కూడా చాలా మంచిదే. జీలకర్ర క్వాంటిటీ నేను ఎక్కువగా తీసుకుంటాను, ఎందుకంటే నేను జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు ఇలాంటివి అయితే కొంచెం ఎక్కువగా తింటాం మా ఇంట్లో. నేను వచ్చేసి ఒక కేజీ శనగపిండి ప్యాకెట్ అయితే తెప్పించాను. కానీ నాకు ఈ రెసిపీకి వచ్చేసి ఒక పావు కేజీ శనగపిండి అయితే సరిపోతుంది. కానీ ఇంట్లో ఉంటుంది కదా, ఇప్పుడు వర్షాలు అయితే వస్తున్నాయి, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో కేజీ ప్యాకెట్ అయితే తెప్పించడం అయితే జరిగింది. ఈ విధంగా మునగపూతనైతే క్లీన్ చేశాను. మునగపూతని ఆకుని ఇప్పుడు వచ్చేసి మనం మిక్స్ మిక్స్ చేసుకుందాం. అన్నీ కలిపి బాగా పకోడీ మిక్చర్లా కలిపి అయితే ఉంచుకోవాలి. వచ్చేసి నేనైతే శనగపిండిని అయితే ఒక గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. శనగపిండి జల్లెడ అవసరం లేదండి. ఈ ప్యాకెట్ అయితే చాలా క్లీన్గానే క్లీన్ చేసే వస్తుంది కాబట్టి జల్లించే అవసరం అయితే లేదు. మనం కుల్లా తెచ్చుకుంటే జల్లించుకోవాలి, కానీ ఇలా మంచి కంపెనీ ప్యాకెట్ వచ్చేసి ఇదైతే జల్లించాల్సిన అవసరమే లేదు. ఈ పిండిలో ఒక పావు కేజీ పిండిలో ఫస్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి.
తర్వాత వచ్చేసి చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం ముక్కలు ఉంటే అల్లం ముక్కలు కూడా వేసుకోండి. చాలా టేస్ట్గా క్రిస్పీగానైతే ఈ పకోడీ ఉంటుంది. తర్వాత జీలకర్రనైతే వేసుకోవాలి. ఫస్ట్ పిండి, శనగపిండి, తర్వాత దాంట్లో కరివేపాకు, తర్వాత చిన్న కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, తర్వాత జీలకర్ర, తర్వాత సాల్ట్, తర్వాత వచ్చేసి కారం అనేది కూడా వేసుకోవాలి. పసుపు అయితే నేను ఇప్పుడు మర్చిపోయాను, తర్వాతనైతే యాడ్ చేశాను, అది కూడా ఈ వీడియోలో ఉంటుంది. దీని తర్వాత మనం క్లీన్గా కడిగి పెట్టుకున్న మునగ ఆకు, తర్వాత మునగ పూత అనేది అయితే వేసుకొని మనం పకోడీ టెక్చర్లో మొత్తం అంతా కలిపి అయితే పెట్టుకోవాలి. లూజ్ కాకుండా కొంచెం గట్టిగా అన్నట్టుగానే, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ మిశ్రమాన్ని అయితే మనం కలుపుకొని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అనేది ఒక్కటే తప్పితే దీంట్లో అన్ని హెల్తీ హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్న పకోడీ అయితే ఇది. చూడొచ్చు. ఈ విధంగానైతే మొత్తం మనం పిండిని, మునగ పూతని, మునగ ఆకుని అన్నీ మిక్స్ అయ్యే విధంగా, ఉప్పు కారాలు అన్నీ సరిపోయే విధంగా మనం కలుపుకోవాలి. నేనైతే పసుపు అనేది ఇందాక ఫస్ట్లో మర్చిపోయాను, ఇప్పుడైతే యాడ్ చేశాను. ఈ విధంగా మీరు కూడా పకోడీ మిక్చర్ని అయితే మొత్తం ఈ విధంగా కలిపి అయితే రెడీ చేసుకోండి. తర్వాత మనం ఆయిల్ అనేది పెట్టుకొని ఆయిల్ ఫస్ట్లో వచ్చేసి ఫుల్ హీట్ అనేది చేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని మనం ఈ పకోడీ అనేది వేసుకొని తర్వాత మళ్ళీ నార్మల్గానైతే పెట్టుకోవాలి. నేనైతే ఆయిల్ అయితే పెట్టాను. దీనికి ఎంత సరిపోతుందో అంత ఆయిల్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కూడా అవసరం అయితే లేదు. మన పిండిని తగ్గట్టే మనం ఆయిల్ అనేది పెట్టుకొని ఈ విధంగా మనమైతే ఈ పకోడీ మిశ్రమాన్ని అయితే మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ గోల్డిష్ కలర్లో వచ్చేలా చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చి అనేది లేకుండా, స్మెల్ అనేది లేకుండా చాలా బాగా ఈ మునగ పూత పకోడీ అయితే మనకి రెడీ అవ్వటం జరుగుతుంది. లోపల కూడా స్మెల్ అనేది లేకుండా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడొచ్చు, ఈ విధంగా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ మీకు చేసుకొని తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి రైనీ సీజన్ రాబోతుంది కాబట్టి చాలా టేస్టీ పకోడీ అయితే మీరు కూడా ట్రై చేసుకోండి. ఈ విధంగా కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి అనేది ఫ్రై చేసుకుంటే ఈ పకోడీ తింటుంటే అవి కూడా తింటుంటే చాలా టేస్టీగా అనిపి అనిపిస్తుంది. ఈ విధంగానైతే చాలా టేస్టీగా ఉండే పకోడీని అయితే నేను రెడీ అయితే చేయడం జరిగింది. వర్షం వస్తుందని చెప్పేసి మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా. ఇన్ని రోజులు మీకు మునగాకుతో రెసిపీలు మాత్రమే తెలుసుంటాయి, కానీ మునగ పూతతో ఈ విధంగా పకోడీ ఎంత టేస్టీగా ఉంటుందో ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా ఆ విధంగానే ట్రై చేయండి. చాలా టేస్టీకరమైన మునగపూత పకోడీ రెడీ. నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.